కథ పేరు విషమ పరీక్ష. విసుగు చెందిన విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్నెవరో తీవ్రమైన విషమ పరీక్షకు గురి చేసినట్టు నాకు తోస్తున్నది. ఈ పరీక్షలో నీవు నెగ్గుతావా లేదో నాకు తెలియదు, కాని నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకానొక రాజుకు వరుసగా నలుగురు ఆడపిల్లలు కలిగారు. కాని ఒక్కరూ ఎక్కువ కాలం బతకలేదు. తనకు ఆడపిల్లలే తప్ప మగపిల్లలు కలగనందుకు మొదట్లో చింతించిన రాజు పుట్టిన ఆడపిల్లలైనా బతికి బాగుంటే చాలుననే స్థితికి వచ్చాడు. రాణి ఐదవసారి గర్భవతిగా ఉన్న సమయంలో ఆ రాజు వద్దకు గొప్ప మంత్రవేత్త వచ్చాడు. రాజుకు వరుసగా నలుగురు కుమార్తెలు పుట్టటము చనిపోవటము జరిగిందని విని ఆ మంత్రవేత్త, రాజా, నీకు కొడుకులు కలిగే యోగం లేదు. నీకు కలిగిన కుమార్తెలను కూడా ఒక దుష్టశక్తి చంపేస్తున్నది. ఈసారి నీకు మళ్లీ కుమార్తె కలుగుతుంది. కాని ఆ పిల్లకు ఏ అపాయమూ రాకుండా నేను రక్షణ కలిగిస్తాను. నీ కుమార్తెకు పదహారో ఏడు వచ్చేదాకా రాజభవనం దాటి వెళ్ళనీయవద్దు. పదహారో ఏట ఆమెకు వివాహం చెయ్యండి. ఆమెకు వరుణ్ణి నిర్ణయించే విధం కూడా చెబుతాను. నేను చెప్పిన చోట ఒక అద్దం ఏర్పాటు చెయ్యండి. ఎవడైతే ఆ అద్దం ముందు నిలబడి అంతఃపురంలో ఉండే రాజకుమార్తెను చూడగలుగుతాడో వాడే ఆమె భర్త. అతడి కోసం మీరు వెతకనవసరం లేదు, వాడే మీ ఇంటికి వస్తాడు అని చెప్పాడు. మంత్రవేత్త రాజభవనం చుట్టూ తన మంత్రశక్తితో రక్షణ కల్పించాడు. రాజభవనంలోని అతిథి గృహంలో ఒక అద్దం ఏర్పాటు చేయించాడు. ఆయన చెప్పినట్టే రాణి తిరిగి ఆడపిల్లనే ప్రసవించింది. ఆ పిల్లకు మేఖల అని పేరు పెట్టుకున్నారు. ఆమె మంత్రవేత్త ఆదేశానుసారం అంతఃపురంలోనే పెరిగి పెద్దదయ్యింది. ఆమె అపూర్వ సౌందర్యవతిగా తయారయ్యింది. ఆమెను ఎవరూ చూడనప్పటికీ ఆమె సౌందర్యం గురించి ఎలాగో దేశదేశాలు పొక్కిపోయింది. ఆమెను చూద్దామని, నిజంగా అందగత్తె అయినట్టయితే పెళ్లాడదామని చాలా మంది రాజకుమారులు బయలుదేరి వచ్చారు. మేఖలకు పెళ్లియేడు వచ్చింది గనుక రాజు కూడా అలా వచ్చిన రాజకుమారులను తన అతిథి గృహంలో ఉంచి ఘనంగా సత్కరిస్తూ వచ్చాడు. రాజకుమార్తెను చూడటానికి, తమకి నచ్చితే పెళ్లాడటానికి వచ్చిన రాజకుమారులు తాము వచ్చిన పని తమ భృత్యుల ద్వారా బయటపెట్టేవారు. వారు తన కుమార్తెను గురించి, ఆమె వివాహం గురించి ప్రస్తావించగానే రాజు తన అతిథులతో, మీరింకా నా కుమార్తెను చూసి ఉండరు, ఆ అద్దంలో చూడండి, కనిపిస్తుంది. మీకు నచ్చినట్టయితే మిగిలిన విషయాలు మాట్లాడుకోవచ్చు అనేవాడు. అతిథులు అద్దంలోకి చూసేవారు. వారికేమీ కనిపించేది కాదు.
రాజు వారితో మంచిగా తన కుమార్తెనివ్వనని చెప్పి తన నగరం నుంచి సాగనంపుతూ ఉండేవాడు. ఇలా కొద్ది మాసాలు గడిచినాక పుష్పార్ణ దేశపు రాజకుమారుడు వత్సరుడు అనేవాడు దేశ సంచారం చేస్తూ సపరివారంగా ఈ దేశానికి వచ్చాడు. అతనికి మేఖల సంగతి కూడా తెలియదు. రాజు అతనికి కూడా ఆతిథ్యమిచ్చి అతిథి గృహంలో బస చేయించాడు. అది వరకు వచ్చిన రాజకుమారులందరికన్నా ఈ వత్సరుడు తన కుమార్తెకు తగిన వరుడు అని రాజుకు అనిపించింది. కాని తన అతిథి వివాహం మాట ఎత్తేదాకా తానెందుకు తొందరపడాలి అని రాజు ఊరుకున్నాడు. వత్సరుడు తన విడిది ప్రవేశించిన కొద్దిసేపటికే అతను అద్దం ముందుకు వెళ్లటం తటస్థించింది. అతను అద్దంలోకి చూడగానే అందులో తన ముఖం కనిపించడానికి బదులు అంతఃపురంలో ఉన్న మేఖల కనిపించింది. అసాధారణమైన ఆమె అందం కంటబడుతూనే వత్సరుడు మూర్ఛపోయాడు. అతని మూర్ఛకు కారణం ఎవరికీ తెలియదు. అతని అనుచరులు హాహాకారాలు చేశారు. రాజుగారు ఆందోళన పడుతూ వచ్చారు. తన భృత్యులు శైత్యోపచారాలు చేసినాక వత్సరుడు లేచి కూర్చుని జరిగిన సంగతి చెప్పాడు. అతను అద్దంలో తన కుమార్తెను చూశాడని తెలియగానే రాజుకు సంతోషం కలిగింది. వత్సరుడు అద్దంలో తాను చూసిన పిల్లను వర్ణించినాక అతనే తన అల్లుడని రాజుకు రూఢి అయిపోయింది. ఆయన వత్సరుడితో ఉన్న సంగతంతా చెప్పి, నాయనా, నీవే నా కుమార్తెకు విధి నిర్ణయించిన భర్తవు. నీకు అభ్యంతరం లేని పక్షంలో మీకిద్దరికీ త్వరలోనే ముహూర్తం చూసి పెళ్లి చేస్తాను అన్నాడు. అందుకు వత్సరుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. అతడి అనుచరులు చాలా ఆనందించారు. సుముహూర్తాన వత్సరుడికి మేఖలకు పెళ్ళయ్యింది. అత్తవారింట కొంతకాలం ఉండి వత్సరుడు భార్యతో సహా తన దేశానికి బయలుదేరాడు. వారు పడవలో ప్రయాణమై వెళుతుండగా ఒక రాత్రి ఒక చిత్రం జరిగింది. వత్సరుడి భృత్యులలో కబరుడు అనే అవిటివాడు ఒకడున్నాడు. వీడు ఒకప్పుడు వత్సరుడికి అంగరక్షకుడుగా ఉండేవాడు. ఒకసారి యుద్ధంలో కబరుడు వత్సరుడి ప్రాణం కాపాడి తన ఎడమ చేతిని పోగొట్టుకున్నాడు. ఆ విశ్వాసం కొద్దీ వత్సరుడు కబరుణ్ణి తన అనుచరులలో ఒకణ్ణిగా చేసుకున్నాడు. అందరూ పడవలో ప్రయాణిస్తుండగా ఒక రాత్రి వేళ కబరుడికి రెండు గొంతుకలు మాట్లాడుకోవడం దూరం నుంచి వినిపించినట్టు వినిపించింది. అత్తవారింటికి వెళుతున్న ఈ కొత్త పెళ్లి కూతురికి మూడు గండాలు కలగబోతున్నాయి అన్నది ఒక గొంతు. ఆ గండాలేవి అని మరొక గొంతు అడిగింది. వీరు గమ్యస్థానం చేరి పడవ దిగగానే నది ఒడ్డున రాజకుమారుడు ఒక బంగారు రంగు గల గుర్రాన్ని చూస్తాడు. దాన్ని ఎక్కాలని అతడికి కుతూహలం కలుగుతుంది. అతడు దాన్ని ఎక్కగానే అది మాయమవుతుంది. భర్త కోసం దిగులు పడి రాజకుమార్తె మరణిస్తుంది అన్నది మొదటి గొంతు. అయ్యో, దీనికి విరుగుడు లేదా అని రెండో గొంతు అడిగింది. ఒకటే విరుగుడు, ఎవరైనా ఈ సమయానికి అక్కడ ఉండి రాజకుమారుడు ఎక్కే లోపుగా కత్తితో ఆ గుర్రాన్ని చంపేయాలి. అలా మొదటి గండం తప్పినా రెండో గండం ఉండనే ఉన్నది. అదేమిటంటే, వీరు ఇంటికి రాగానే కట్టుకోవడానికి కొత్త బట్టలిస్తారు. వాటిలో బంగారు పోగులతో చేసిన వస్త్రం రాజకుమార్తెను ఆకర్షిస్తుంది. ఆమె దానిని ధరించగానే నిలువునా కాలి బూడిదవుతుంది. ఆమె దానిని ధరించే లోపుగా ఎవరైనా వస్త్రాన్ని తీసుకుని నిప్పులో వేసేస్తే ఆ గండం కూడా తప్పవచ్చు అన్నది మొదటి గొంతు. మూడో గండం ఏమిటి అని రెండో గొంతు అడిగింది. కోడలి మెడలో అత్తగారు ఒక పచ్చల హారం వేస్తుంది. ఆ హారంలో ఉండే ఒక కీటకం రాజకుమార్తెను కరుస్తుంది. ఆ కాటుకు రాజకుమార్తె మరణిస్తుంది. ఆ సమయంలో ఎవరైనా రాజకుమార్తె చేతి రక్తం తీసి మూడు బొట్లు ఆమె కళ్ళలో వేసినట్లయితే ఆ గండం కూడా తప్పుతుంది. ఆ తరువాత ఆమెకు ఎలాంటి ప్రమాదమూ ఉండదు. కాని ఈ గండాల రహస్యం ఎవరికైనా తెలిసినప్పటికీ వారు దాన్ని ఇంకెవరికీ చెప్పకూడదు. చెప్పినట్టయితే వారు శిల అయిపోతారు అన్నది మొదటి గొంతు. ఈ సంభాషణ అక్కడితో నిలిచిపోయింది. కబరుడు తాను విన్న విషయాలకు మొదట ఆశ్చర్యపోయాడు. తన యువరాజు భార్యకు గండాలు కలగబోతున్నాయని భయపడ్డాడు. ఆ తరువాత వాటిని తానే తొలగించటానికి నిశ్చయించుకుని తనకి సంగతి ముందుగానే తెలిసినందుకు సంతోషించాడు. తాను విన్న ఆ సంభాషణ పడవలో మరెవరికీ వినిపించలేదని కబరుడు గ్రహించాడు. అంతా కబరుడు విన్నట్టే జరిగింది. రాజకుమారుడు పడవలో నుంచి దిగుతుండగానే ఒడ్డున బంగారంలా మెరిసిపోయే గుర్రం కనిపించింది. కాని అతడు దాన్ని ఎక్కే లోపుగా కబరుడు కత్తితో దాని మెడ ఒక్క వేట నరికేశాడు. ఏం పని చేశావు, ఎందుకిలా చేశావు అని రాజకుమారుడు కబరుడు పైన విసుక్కున్నాడు. మంచికే చేశాను, నన్నేమీ అడగవద్దు అని కబరుడు మొండిగా అతడికి జవాబిచ్చాడు. రాజభవనంలో నూతన దంపతుల కోసం కొత్త బట్టలు తెప్పించారు. అందులో ఒకటి అచ్చమైన జరీ బట్ట. మేఖల దాన్ని తీసుకునే లోపల కబరుడు ఆ బట్టను తీసుకుని పరిగెత్తిపోయి పాకశాలలోని అగ్నిగుండంలో వేసేశాడు. ఈసారి వత్సరుడికి కబరుడి పైన మరింత కోపం వచ్చింది. కాని కబరుడు వెనకటిలాగే అంతా మంచికే చేశాను, నన్నేమీ అడగవద్దు అని పెడసరంగా జవాబు చెప్పినట్టు చెప్పాడు. ఇంతలోనే వత్సరుడి తల్లి పచ్చలహారం తెచ్చి తన కోడలు మెడలో వేసింది. ఆ హారం మెడలో వేసుకున్న మరుక్షణమే మేకల స్పృహ లేకుండా పడిపోయింది. అందరూ కొయ్యబారి చూస్తుండగా కబరుడు చప్పున తన చాకు తీసి మేకల చేతిని దాని మొనతో గీసి రక్తం తీసి మేకల కంట్లో వేశాడు. మేకల మరణించినట్టు అంతవరకు ఎవరూ గమనించలేదు. తీరా ఆ సంగతి తెలిసినాక ఆమెను కబరుడే చంపాడని వత్సరుడికి అనుమానం కలిగింది. ఆ దుర్మార్గుణ్ణి బంధించి తల తీయండి అని అతడు తన భటులతో చెప్పాడు. రాజకుమార్తె ప్రాణాలకేమీ భయం లేదు, ఆమె బతుకుతుంది అని కబరుడు ధైర్యంగా చెప్పాడు. కొంతసేపు చూశారు, కాని మేఖలకు ప్రాణం తిరిగి రాలేదు. వీడికి పిచ్చి పట్టింది, ఎలాగైనా వీడు బతికి ఉండటం ప్రమాదమే, తల తీసెయ్యండి అన్నాడు వత్సరుడు. తనకు ఎలాగో చావు తప్పదని తెలుసుకుని కబరుడు తాను పడవ ప్రయాణంలో విన్న సంగతులు, వాటిని బయట పెడితే తనకు జరిగే నష్టము వివరంగా చెప్పి నిలుచున్న చోటే శిల అయిపోయాడు. కబరుడు శిల అయిపోయిన తర్వాత మేఖలలో చైతన్యం వచ్చింది. త్వరలోనే ఆమె బ్రతికి లేచి కూర్చున్నది. నిష్కారణంగా కబరుణ్ణి తన అజ్ఞానానికి బలి ఇచ్చినందుకు వత్సరుడు పొందిన దుఃఖం అంతా ఇంతా కాదు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. మేఖలకు ఇద్దరు కుమారులు కలిగారు. కాని వత్సరుడికి సంపూర్ణమైన ఆనందం పొందే అవకాశం లేకుండా కబరుడు శిల ఎదురుగా కనిపిస్తూ ఉండేది. భార్యాభర్తలిద్దరూ తరచూ ఆ శిల వద్ద కూర్చుని జరిగినది తలుచుకుని విచారపడేవారు. ఒకరోజు వారిద్దరూ ఆ శిల వద్ద కూర్చుని కబరుణ్ణి గురించి మాట్లాడుకుంటుండగా ఏదో గొంతు వినపడింది. వారు మాటలు మాని ఆలకించారు. కబరుడి కోసం ఎందుకలా విచారిస్తారు? మీ కొడుకులిద్దరినీ బలి ఇస్తే కబరుడు బతికి వస్తాడు అన్నదా గొంతు. ఆ మాట వింటూనే వత్సరుడు తన పిల్లలిద్దరినీ తీసుకుని వచ్చి తన కత్తితో వారిద్దరి తలలు నరకబోయాడు. అంతలోనే శిలలాగా ఉండిన కబరుడు చప్పున కేక పెట్టి, అయ్యయ్యో ఆగండి ఆగండి అంటూ పిల్లలిద్దరినీ తన దగ్గరికి లాక్కున్నాడు. కబరుడు బతికి వచ్చినందుకు వత్సరుడు మేఖలా కూడా ఎంతో సంతోషించారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక్కటే సందేహం, వత్సరుడు తన పిల్లలను బలి ఇవ్వకుండానే కబరుడు ఎలా బతికి వచ్చాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మేఖలకు తప్పిన గండాలు మొదలుకొని వైపరీత్యాలన్నీ వత్సరుడికి పరీక్షలుగా భావించాలి. మొదటిసారి అతను పరీక్షలో నెగ్గలేకపోవటం చేత విశ్వాస పాత్రుడైన కబరుణ్ణి కోల్పోయాడు. అందుకతను పశ్చాత్తాపపడ్డాడు. ఆ పశ్చాత్తాపం ఎంతవరకు వాస్తవమో చూడటానికి అమానుష శక్తులు మరొక పరీక్ష పెట్టాయి. అందులో అతను నెగ్గాడు. వత్సరుణ్ణి పరీక్షించిన అమానుష శక్తులు చెడ్డవి కావు. వాటికి కావలసినది వత్సరుడి పిల్లలను బలికొనటం కాదు, వత్సరుడి శీలం ఎలాంటిదో తెలుసుకోవటమే. అందుకే వారి ప్రాణాలకు అపాయం కలగకుండానే కబరుడు తిరిగి బ్రతకడం జరిగింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.